బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనసును జయిస్తే జగత్తును జయించినట్లే అని చెప్తూ ఉంటారు. వర్తమాన సమయంలో మానసిక సమస్యలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. ప్రజలు మానసికంగా కూడా పూర్తిగా అనారోగ్యంగా అస్తవ్యస్తంగా కూడా ఉన్నారు. శారీరక మానసికంగానూ పూర్తిగా సమస్యలు పెరిగిపోతూ ఉన్నాయి. మరి ఒక సెకండ్లో మానవుని ఆలోచనల యొక్క ఫ్రీక్వెన్సీ సైంటిఫిక్గా మనం చూసినట్లయితే 1 నుండి 4 వరకు ఉంటూ ఉంటుంది. దీన్ని డెల్టా స్టేజ్ అని అంటూ ఉంటారు. ఇది డీప్ స్లీప్ స్టేజ్లో వస్తూ ఉంటుంది. 4 నుండి 7 వరకు ఆలోచన ఫ్రీక్వెన్సీ ఉంటే తీటా స్టేజ్ అని అంటూ ఉంటారు. 7 నుండి 15 వరకు ఫ్రీక్వెన్సీ ఉంటే ఇది ఆల్ఫా స్టేజ్ అని అంటూ ఉంటారు. 15 నుండి 30 వరకు ఆలోచనలు వస్తూ ఉన్నాయి అంటే దీన్ని మరి గామా స్టేజ్ అని, లేకపోతే బీటా స్టేజ్ అని కూడా అంటూ ఉంటారు. 30 నుండి ఫ్రీక్వెన్సీ హయ్యర్ టెన్షన్లోకి, డిప్రెషన్లోకి వెళ్ళిపోయేటువంటి స్టేజ్ ఇది గామా స్టేజ్. 30 వరకు ఆలోచనలు ఉండటం కష్టం. అది బీటా స్టేజ్ అయితే ఇది లాస్ట్కి వచ్చేది గామా స్టేజ్. ఈ విధంగా డిప్రెషన్లో పాగల్ పిచ్చివాళ్లాగా అయిపోతూ అలా లెక్క పెడుతూ ఉంటారు. సైంటిఫిక్గా సాధనాలతోటి వీళ్ళ ఆలోచన రేటుని తెలుసుకున్నటువంటి వాళ్ళు ఎంత శాంతంగా ఉంటే, సకారాత్మకంగా ఉంటూ శాంతంగా ఉంటే, పరమాత్మని యొక్క ఆలోచనలో బిజీగా ఉంటే, పరమాత్మ యందు మనసును జోడిస్తూ ఉంటే మనసులోని ఆలోచనలు కూడా తగ్గిపోతూ ఉంటాయి. అప్పుడు మరి అనేక పనులు చేయవలసి వచ్చినప్పుడు ఒకేసారి చాలా పనులు చేయాల్సి వస్తూ ఉంటుంది. ఈనాటి ప్రజలు మానవులకి ఉద్యోగ వ్యాపారాల్లో ఆలోచనలతోటి ఏ పని, అనేక ఆలోచనలతోటి కూడా ఏ పని చేయలేకపోతారు. దేని మీద కూడా ఏకాగ్రతను నిలపలేకపోతూ ఉంటారు. అనేక ఆలోచనలు చిక్కుల్లో పడిపోతూ ఉంటారు. ఆ టైంలో మరి ప్రాథమికమైనటువంటి ఆధారం ఒకటి ఉంటుంది, జ్ఞానము, యోగము, ధారణ. ఎప్పుడైతే జ్ఞానం వైపు మొగ్గు చూపుతూ మరి జ్ఞానం వింటూ యోగ స్థితిలో ఉంటూ ఉంటారు, జ్ఞానం పైన మనసుని లగ్నం చేస్తూ ఉంటారు, ఆ జ్ఞానం మీకు సహయోగపడుతూ ఉంటుంది. దీన్ని మళ్ళీ యోగం చేస్తూ ఉంటే ఆత్మకు శక్తి, సంకల్పాలని కంట్రోల్ చేసుకోవటం అనేది కంట్రోలింగ్ పవర్, will power కూడా వస్తుంది. ఆ యోగమే రాజయోగము. ఈ రాజయోగం యొక్క అభ్యాసం మనం చేస్తూ ఉంటే తప్పకుండా మనం పూర్తిగా అంతర్ముఖిగా కాగలుగుతాం. మన లోపలికి మనం వెళ్ళగలుగుతూ ఉంటాం. చూస్తూ ఉన్నా చూడనట్టుగా, వింటూ ఉన్నా విన్నట్టుగా, తింటూ ఉన్నా మాట్లాడుతూ ఉన్నా అతీతమైన స్టేజ్ అనేది వస్తుంది. తమ ఆలోచనల పైన పూర్తిగా దృష్టి అనేది పెట్టుకోగలుగుతారు. క్రోధంతో భ్రమ కలుగుతుంది. భ్రమతో బుద్ధి వ్యాఘ్రమవుతూ ఉంటుంది. అప్పుడు తర్కం నశించిపోతుంది. దీనితో వ్యక్తి పతనం ప్రారంభమవుతుంది. కాబట్టి కామక్రోధ లోభ మోహ అహంకారాల గురించి ఆలోచించకుండా మీ మనసుని స్వచ్ఛంగా తయారు చేసుకోవాలి అంటే పరమాత్మ జ్ఞాన యోగాలు రహస్యాన్ని తెలుసుకుంటూ మీ జీవితాన్ని మార్చుకోవచ్చు. అచా పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.
బేహద్ పరం మహా.